కూటమి ప్రభుత్వంలో సోషల్ మీడియా పోస్టుల వ్యవహారంలో చట్టాన్ని తుంగలో దొక్కి రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నటువంటి పోలీసులకు ఏపీ హైకోర్టు గట్టి షాక్ ఇచ్చింది. వీళ్ళు అక్రమంగా కేసులు పెట్టి వేధించినటువంటి ఒక కేసులో ఆ వ్యక్తికి 10,000 రూపాయల నష్టపరిహారం చెల్లించండి అని చెప్పేసి ఏపీ పోలీసులకు ఏపీ హైకోర్టు గట్టిగా చెప్పడం జరిగింది. Vijayawada cyber crime police station house ఆఫీసర్ని ఏపీ హైకోర్టు ఆదేశిస్తూ ఇమ్మీడియట్లీగా మీరు అక్రమంగా అరెస్ట్ చేసినటువంటి ఆ నిందితునికి 10,000 రూపాయల నష్టపరిహారం చెల్లించండి అని చెప్పేసి ఏపీ హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. మీకు అందరికీ కూడా తెలిసిన వ్యక్తే సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టినందుకు తిరుపతి లోకేష్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసినటువంటి పోలీసులు 24 గంటల్లో మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచకపోవడాన్ని ఏపీ హైకోర్టు తీవ్రంగా ఆక్షేపించింది. అరెస్ట్ చేసినప్పటి నుంచి 24 గంటల్లోపు ఆ వ్యక్తిని మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచాల్సి ఉంది కదా, మరి పరచాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంది కదా, మరి ఎందుకు చేయలేదు అని చెప్పేసి కూడా ఏపీ హైకోర్టు ప్రశ్నించింది. అయితే లోకేష్ విషయంలో పోలీసులు ఈ బాధ్యతను విస్మరించారని చెప్పేసి ఏపీ హైకోర్టు చాలా తీవ్రంగా వార్నింగ్ ఇచ్చింది. ఎందుకంటే మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచడం అనేది ఆ వ్యక్తి యొక్క ప్రాథమిక హక్కులను హరించడమే అవుతుందని చెప్పేసి కూడా తేల్చి చెప్పింది. ఇందుకు గాను నష్టపరిహారం పొందేందుకు తిరుపతి లోకేష్ అనే వ్యక్తి అర్హుడు అని చెప్పేసి ఏపీ హైకోర్టు స్పష్టం చేస్తూ చట్టవిరుద్ధంగా వ్యవహరించి తిరుపతి లోకేష్ ప్రాథమిక హక్కులను హరించినందుకు అతనికి 10,000 రూపాయలను నష్టపరిహారంగా చెల్లించాలని చెప్పేసి Vijayawada cyber crime police station house ఆఫీసర్ను AP high court ఆదేశించింది. దాంట్లో భాగంగా పోలీసులు ఆ నష్టపరిహారాన్ని ఆ వ్యక్తికి చెల్లించడం జరిగింది. ఆ ఫోటో మీరందరూ కూడా చూడొచ్చు. అతనే తిరుపతి లోకేష్. వాళ్ళు కూటమి ప్రభుత్వానికి తొత్తులుగా పనిచేస్తున్నటువంటి పోలీస్ ఆఫీసర్లు. వాళ్ళ 10,000 రూపాయలు నష్టపరిహారం చెల్లిస్తున్నటువంటి ఫోటో. ఇలాంటి చాలా ఉండాలి. ముందు ముందు ఇంకా చాలా కేసులు పెండింగ్లో ఉన్నాయి. అవన్నీ బయట వచ్చినాయంటే ఇంకా చాలా వ్యవహారాలు అయితే చాలా తీవ్రంగానే ఉంటాయి. అదేవిధంగా మీరు సవీంద్రారెడ్డి కేసుని ఎగ్జాంపుల్ కూడా ఇంకొక ఎగ్జాంపుల్ కూడా తీసుకోవచ్చు. అది ఏకంగా సిబిఐ ఇన్వెస్టిగేషన్ కూడా చేసింది. మధ్యలో వీళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళి స్టే ఆర్డర్ తెచ్చుకున్నారు. I think అది జనవరిలో మళ్ళీ దాని మీద విచారణ కూడా జరుగుతుంది. అప్పుడు విచారణ జరిగితే అప్పుడు ఎలా ఉంటుంది అనేది చూడాలి. ఆ కేసులో కూడా తీవ్ర పరిణామాలు ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి.